Hello everyone, welcome back to Shashi Vanta Shala. Today recipe వచ్చేసి కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నంలోకి కొబ్బరి పాలని ఉపయోగించి చాలా సింపుల్గా టేస్టీగా ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ టేస్టీ సింపుల్ కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ కొబ్బరి అన్నం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర గ్లాసుల బాస్మతి rice ని తీసుకోవాలి. ఇక నేను బాస్మతి rice ని తీసుకుంటున్నానండి. నార్మల్ rice తో కూడా ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ rice ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా rice ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ rice మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఈ rice ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ rice నానేలోపు మనకు కొబ్బరి అన్నానికి కావాల్సిన కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసుల rice ని తీసుకున్నాను కాబట్టి మనకి కొబ్బరి పాల కోసం ఒక కొబ్బరికాయ పూర్తిగా పడుతుంది అనమాట. ఇలా ఒక కొబ్బరికాయని తీసుకొని ఆ కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఏ గ్లాస్తోనైతే rice ని తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక మూడు గ్లాసుల వాటర్ని తీసుకొని ఈ కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ముందైతే ఈ కొబ్బరిలోకి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి కొబ్బరిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొబ్బరిని అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిలో నుంచి మనం ఇప్పుడు కొబ్బరి పాలని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి కొబ్బరిని అంతా కూడా వేసి స్పూన్తోని అలా కలుపుతూ ఉంటే కొబ్బరి పాలు అనేవి మనకి ఫిల్టర్ అవుతాయి. ఇలా కొబ్బరి పాలను ఫిల్టర్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి ఇప్పుడు ఇందులో నుంచి కూడా మళ్ళీ కొబ్బరి పాలను ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరిని ఒక మూడు సార్లు గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న ప్రతిసారి కూడా ఒక గ్లాసు వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలను ఫిల్టర్ చేసుకోవాలి. ఇక నేను మొత్తం మూడు గ్లాసుల వాటర్ని వేసి మూడు సార్లు గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలను తీసుకున్నాను. ఇలా కొబ్బరి పాలను తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కొలుచుకుందాం. మనము ఒకటిన్నర గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక్క గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసుల కొబ్బరి పాలను తీసుకోవాలి. అంటే ఒకటిన్నర గ్లాసుల బియ్యానికి రెండు పావు గ్లాసుల కొబ్బరి పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మనము ఎక్కువ కొబ్బరి పాలని యాడ్ చేసినా కానీ అన్నం అనేది ముద్దలాగా వస్తుందండి, పొడి పొడిగా రాకుండా. ఇక్కడ మొత్తం కూడా రెండు పావు గ్లాసుల కంటే కూడా ఎక్కువ కొబ్బరి పాలు వచ్చాయి. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న పాలని నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి ఎన్నైతే అవసరమో అన్ని పాలను మాత్రమే తీసుకున్నాను. అంటే నాకు ఇక్కడ రెండు పావు గ్లాసుల కొబ్బరి పాలే అవసరమైనాయి కాబట్టి అంతవరకు మాత్రమే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మిగిలిన కొబ్బరి పాలు అంటే ఇక్కడ నాకు ఇంకా ఒక పావు గ్లాసు కొబ్బరి పాలు అనేవి మిగిలినాయండి. ఈ కొబ్బరి పాలని మనము ఏదైనా వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ గ్రేవీ కర్రీ చేసుకున్నప్పుడు అందులోకి ఈ కొబ్బరి పాలని యాడ్ చేసుకొని మీరు కర్రీ తయారు చేసుకున్నారంటే మనకి గ్రేవీ చిక్కగా వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two and half tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము బిర్యానీ తయారు చేసుకున్నప్పుడు ఏవైతే గరం మసాలా దినుసులను వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా గరం మసాలా దినుసులు అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇలా ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కొలుచుకొని పెట్టుకున్న కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ కొబ్బరి పాలని మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా కొబ్బరి పాలు మరుగుతున్నప్పుడు ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి rice ని వాటర్ లేకుండా వడకట్టుకొని ఇలా rice ని వేసుకోవాలి. ఇలా బాస్మతి rice మొత్తం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ కొబ్బరి అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా కొబ్బరి అన్నము సగం వరకు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి అన్నం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కొబ్బరి అన్నం అనేది సగం వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి అన్నము పూర్తిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా మూత పెట్టి అన్నం అంతా పూర్తిగా ఉడికేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం అనేది ఉడికిన తర్వాత వెంటనే సర్వ్ చేయకుండా ఒక పది పదిహేను నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరి అన్నము ఉడికిన వెంటనే కొంచెం ముద్దలాగా కనిపిస్తుందండి. ఒక పది పదిహేను నిమిషాల సేపు పక్కన పెట్టుకున్నామంటే ఇలా అన్నం పొడి పొడిగా ఉండి మనకి చాలా బాగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అన్నంలోకి వెజ్ కర్రీస్ తినే వాళ్ళైతే ఆలు కుర్మా, మష్రూమ్ మసాలా కర్రీ తోని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్ తినే వాళ్ళైతే చికెన్ కర్రీ, మటన్ కర్రీ దేంతో తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.